హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఫ్రెండ్స్ ఈ రోజు మీకు ప్లెయిన్ బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను టేప్ కొలతలతో. కాకపోతే ఈ బ్లౌజ్ లో వచ్చేసి చంక దగ్గర అనేది పట్టేస్తుంది అంటండి కస్టమర్కి. అది పట్టేయకుండా కటింగ్ అనేది ఎలా మార్చుకోవాలో ఈ వీడియోలో క్లియర్ టు క్లియర్ గా మీకు చూపిస్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కటింగ్ లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ బ్లౌజ్ పొడుగు తీసుకోవాలండి. కొలత ఎక్కడ మార్చుకోవాలో చెప్తాను. ఇదిగోండి, ఫస్ట్ బ్లౌజ్ పొడుగు పదమూడు ఇంచులు ఉంది. బ్లౌజ్ పొడుగు పదమూడున్నర ఇంచులు తీసుకోవాలండి. తర్వాత నడుము సైజు కొలుచుకోవాలి. ప్రతిసారి చెప్పేలాగానే మీరు నడుము సైజు కరెక్ట్గా కొలుచుకున్నట్టయితే మీకు బ్లౌజ్ అనేది కరెక్ట్గా కుదురుతుందండి. ఈ నడుము సైజు అనేది ఉక్సులు పట్టి దగ్గర నుంచి ఈ లోపల ఉన్న ఖర్చులు అయితే కొలవకూడదు, ఓకేనా? కొలవకుండా ఈ పైన చుట్టూ తిరుగుడు ఎంత ఉంది అనేది మాత్రమే కొలుచుకోవాలండి. ప్లస్ చూడండి, ముప్పై ఇరవై తొమ్మిది ఇంచులు ఉంది, ఓకేనా? ఇరవై తొమ్మిది ఇంచులు, ఒక ఇంచు యాడ్ చేద్దామండి. అప్పుడు ముప్పై ఇంచులు అయిద్ది. ముప్పై ఇంచుల్లో రెండవ భాగం వచ్చి పదిహేను ఇంచులు, నాలుగవ భాగం వచ్చి ఏడున్నర ఇంచులండి. ఏడున్నర ఇంచులకు మార్క్ చేసుకున్న తర్వాత ఒక ఇంచు అనేది నడుము దగ్గర వేసే డాట్ల కోసం, రెండు ఇంచులు అనేది ఎక్స్ట్రా ఖర్చుల కోసం, ఓకేనా? ఇప్పుడు చంక పొడుగు మార్క్ చేసుకుందామండి. ఇప్పుడు ఈ బ్లౌజు కస్టమర్ ఏం చెప్పారు, చంకలో పట్టేసినట్లుంది, అది అనేది లేకుండా కట్ చేయమన్నారు. మనం ఇప్పుడు బ్లౌజ్ పొడుగు కొలుచుకున్నాం జాకెట్లో నుంచి, అలాగే నడుము లూజు కొలుచుకున్నాం. ఇప్పుడు మనం చంక పొడుగు అనేది కొలుచుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మార్కులన్నీ కలుపుకుందామండి. మీరు కూడా స్కేల్ యూస్ చేసుకోండి, ఎందుకంటే స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళకి ఏంటంటే లైన్స్ అనేవి వంకర పడతాయి, అందుకోసం స్కేల్ యూస్ చేసుకోండి. ఈ చంక దగ్గర కింద కుట్టు దగ్గర నుంచి ఇదిగోండి ఈ నడుము దాకా ఈ విధంగా అయితే కొలుచుకోవాలండి. చూసారా చూసారా ఎనిమిదిన్నర ఇంచులు వచ్చింది. ఇదిగోండి ఎనిమిదిన్నర ఎనిమిదిన్నర ఇంచులు అనేది ఇక్కడ మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ ఎనిమిదిన్నర ఇంచులు ఇదిగోండి మార్కింగ్ అనేది పెట్టేస్తున్నా చూడండి. ఎనిమిదిన్నర ఇంచులు కనబడుతుందారా? ఇప్పుడు ఓకేనా? ఎనిమిదిన్నర ఇంచులు అనేది మార్కింగ్ పెట్టేశానండి. ఇప్పుడు నడుము సైజు థర్టీ ఉంది కదా, రెండు అంటే నడుము సైజ్ అనేది ట్వంటీ నైన్ ఉంది. కాకపోతే మనకి నడుము ఎక్స్ట్రా ఖర్చు ఉంటుంది కాబట్టి థర్టీకి మార్చుకున్నాం. ఎగ్జాక్ట్ కొలత అయితే ఇరవై తొమ్మిది మాత్రమే ఉంది. ఈ ఇరవై తొమ్మిది ఉంది కాబట్టి మనము నెక్ వచ్చేసి రెండు పావించులు తీసుకుంటున్నాను నేను. రెండు పావించుల నెక్కు, మూడించుల షోల్డర్ తీసుకుంటున్నా. నెక్కు షోల్డరు ఎప్పుడైతే మనం సపరేట్గా కొలుసుకోగలుగుతామో మనకి ఎలాంటి కన్ఫ్యూజన్ అనేది ఉండదండి బ్లౌజుల్లో. ఓకేనా? నెక్కు రెండు పావు పెట్టాను, షోల్డర్ వచ్చేసి మూడించులు పెట్టాను. ఇప్పుడు ఫైనల్గా నెక్ డీపు పావుకో నెక్ డీపు. ఈ నెక్ డీప్ వచ్చేసి నడుము కుట్లు రెండు పట్టుకొని ఈ విధంగా మధ్యలోకి పట్టుకోవాలండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది నెక్ డీపు. కింద పావించి వదిలేసేయాలండి. పావించి వదిలేసి కొలుచుకున్న తర్వాత పైన కూడా పావించి ఎక్కువ తీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఈ మార్కులన్నీ కలపాలండి. మార్కింగ్ అయిపోయిందండి. ఇక్కడ నెక్ రౌండ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్క్ పెట్టుకొని జస్ట్ ఇక్కడ నుంచి ఇక్కడికి రౌండ్ తీసేసుకుంటే అయిపోతుంది. ఇదంతా స్ట్రైట్ లైన్ వచ్చిద్దండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ మాత్రం ఇలా రౌండ్ చేసేసుకుంటే అయిపోద్దండి. అదే దగ్గర రౌండ్ అడిగారు అనుకోండి, వన్ ఇంచుకు పెంచుకొని దీని మీదుగా మార్కింగ్ అనేది మార్చుకోవాల్సి ఉండిద్ది. ఈ విధంగా మార్చుకోవాల్సి ఉండిద్ది. అదే ఇంకొక వీడియోలో చూపిస్తాను క్లియర్గా. ఇప్పుడు చంక లోతు అంటే చంక రౌండ్ కోసం ఒకటి పావించులు మార్క్ చేసుకొని ఈ ఒకటి పావించుల మీదుగా కనపడుతుందారా, చేతులు ఏమన్నా అడ్డం పడుతుంది. ఈ ఒకటి పావించుల మీదుగా ఈ విధంగా రౌండ్ షేప్ అనేది తీసుకోవాలండి. ఇప్పుడు ఈ కస్టమర్ ఏం చెప్పారంటే ఈ చంక ఈ చంక అనేది పట్టేసినట్లు ఉంటుంది, ఫ్రీగా ఉండట్లేదు అని చెప్పింది. మనం ఇక్కడ చేసుకోవాల్సిన మార్పు ఏంటంటే చెప్తా చూడండి. అందుకే టైలరింగ్ క్లాసెస్ చెప్పింది, అలాగే టేప్ కొలతలు నేర్చుకోండి అని చెప్తున్నాను కదా. ఇలాంటి మార్పులు చేసుకోవాల్సి వచ్చినప్పుడు ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి. బ్లౌజ్ పొడుగు వచ్చేసి పదమూడున్నర ఇంచులు ఉంది. పదమూడున్నర ఇంచులు ఉన్నప్పుడు మనము టైలరింగ్ క్లాస్ ప్రకారం చంక చంక పొడుగు వచ్చేసి పదమూడున్నరకి ఏడున్నర తీసుకోమని చెప్పాను. ఇప్పుడు ఈ లైన్ అనేది పెంచుకుందాం.
ఇప్పుడు ఏడ కూడా ఒకటి పావు ఇంచులకి మార్క్ చేసుకుందాం. ఇప్పుడు ఈ చంక లైన్ అనేది మారింది కదండి. ఇప్పుడు ఈ చంక రౌండ్ అనేది ఇట్లా కిందకి పెరగటం వల్ల చంక అనేది ఫ్రీ వస్తుంది. అలా కాకుండా కొలత బ్లౌజ్ ప్రకారం ఈ పైన లైన్ తీసేసామనుకోండి, ఈ చంక రౌండ్ అనేది తగ్గిపోతుంది, చిన్న రౌండ్ అనేది అయిపోయిద్ది. బాడీ మీదకి వేసుకోగానే ఈ బ్లౌజ్ అంతా చంకలో పీక్కొచ్చినట్టు అంటే పట్టేసినట్లు అయిద్దండి. ఎందుకంటే సరిపోయినంత చంక రౌండ్ లేదు కదా, మన చంక అనేది రౌండ్గా తిరగాలి కదండి. అలాంటప్పుడు మనం ఎంత కొలత బ్లౌజ్ పెట్టి కుట్లు వేసినా సరే ఇందులో ఈ రౌండ్ అనేది తగ్గిద్ది కాబట్టి మనకి జాకెట్ కొంచెం పట్టేసినట్లు ఉండిద్ది. ఈ డౌట్ అనేది చాలా మంది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి తెలియదు ఫ్రెండ్స్, చెప్తేనే తెలుస్తుందండి. ఎంత ఈజీగా చూశారు కదా. అందుకు టైలరింగ్ క్లాసెస్ టేపు కొలతలు అనేది అంటే ఆది బ్లౌజ్తో నేర్చుకోండి, ప్లస్ టేపు కొలతలు నేర్చుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మార్కింగ్ అయిపోయింది. మనం ఫైనల్గా చేయాల్సింది ఏంది, చంక నెక్కు ఖచ్చితంగా కొలుసుకోవాలి. కొలుసుకోపోయామంటే నెక్ డీప్ ఎక్కువ అయిపోవడాలు అలాంటివి జరుగుతాయండి. షోల్డర్ మీద పావించు కుట్టుకు వదిలేసి ఫ్రెండ్స్ ఫస్ట్ చంక భాగమే కొలుద్దామండి. కుట్టుకు వదిలేసాను, ఇదిగో చూశారు కదా, కరెక్ట్గా వచ్చింది. ఇక్కడికి చంక, ఇది అనేది ఎక్స్ట్రా ఖర్చుల కోసం. ఇదిగోండి ఎక్స్ట్రా క్లాత్ కూడా మీకు చూపిస్తున్నాను, ఇంత ఉంది. ఓకేనా? ఇక్కడ ఏమైంది, పట్టేసినట్లు ఉంది. అలా కాకుండా ఇప్పుడు మనము ఈ బ్లౌజ్ ఇలాంటి ప్రాబ్లం ఉన్న బ్లౌజ్ ఇచ్చినా సరే మనం ఇక్కడ ఏం చేసాము, మార్కింగ్ అనేది మార్చుకున్నాం. ఓకేనా? ఇదిగోండి ఇక్కడికి వచ్చింది. ఇది ఎక్స్ట్రా ఖర్చుల కోసం, అంటే ఖర్చులతో సహా ఇక్కడికి వచ్చింది. అంటే ఇది ఈ భాగం అనేది ఇలా వచ్చింది. మనకి ఇక్కడ ఏమైంది, కాస్త క్లాత్ ఎక్కువ పెరిగింది, మనకి ఈ చంక దగ్గర వచ్చే ప్రాబ్లం కూడా పోయింది. ఓకేనా? ఇప్పుడు నెక్ సైజు ఫ్రెండ్స్ ఇదిగోండి షోల్డర్ మీద కుట్టుకి మార్క్ చేసాం కదా, ఆ మార్క్ దగ్గర నుంచి నెక్ అనేది ఈ విధంగా షోల్డర్ మీద కుట్టు అనేది ఈ విధంగా పెట్టేసుకొని నీట్గా చూడండి, నేను వేసిన మార్క్ మీద ఏ విధంగా కొలుస్తున్నానో చూడండి, మీరు కూడా ఇదే విధంగా కొలుసుకోవాలి. చూసారా, ఇంత అనేది బయటికి రావాలి. ఇప్పుడు ఈ నెక్ కూడా కరెక్ట్గా సరిపోతుంది. బ్యాక్ పార్ట్ కటింగ్ చేసేసుకుందాం. ఇవే కదా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి వచ్చే డౌట్లు. ఇవే మీరు క్లియర్ చేసి నేర్చుకున్నారంటే మీరు కూడా బ్లౌజులకి ఎవరికి కుట్టినా సెట్ అవుతాయి.
ఇప్పుడు ఏమకి ఈ రెండున్నర ప్లేస్లో రెండు పావు ప్లేస్లో రెండున్నర పెట్టామనుకో భుజాలు జారే ప్రాబ్లం కూడా వస్తుంది. అది కొన్నిటి కొన్నిటికి చిన్న బ్లౌజులకి పెద్ద బ్లౌజులకి తేడా అనేది మీరు తెలుసుకోవాలి. ఇప్పుడు వెనక పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాము. కొలత బ్లౌజ్ ఓన్లీ ఫ్రంట్ నెక్కు మాత్రమే యూజ్ చేయాలి. మళ్ళీ అది తీసుకొచ్చి కొలత పెట్టామనుకో ఇది కూడా చేంజ్ అయిపోతుంది. ఓకేనా? రెండు పావించులు. ఇక్కడ నన్ను చాలా మంది ఏమంటున్నారంటే అందరూ రెండు ఇంచులు మలవాలని చెప్తారు కదా అక్క, మీరేంటి రెండు పావు అని చెప్తున్నారు? అంటే రెండించులు మలిచామా, రెండున్నర మలిచామా, రెండు పావు మలిచామా అన్నది కాదు, కరెక్ట్ పాయింట్ మలుస్తున్నామా లేదా అన్నది మనకి ఇంపార్టెంట్. ఓకేనా? రెండు పావు అని చెప్తున్నానంటే రెండు పావులు సెట్ అవుతుంది కదా బ్లౌజు, అందుకు రెండు పావు అని చెప్తున్నా నేను. ఓకేనా? ఇప్పుడు నేను రెండు పావే మలిచాను. నేను రెండు పావు మలిచానా లేదా అని మీకు చూపిస్తాను చూడండి. ఇది వచ్చిందా కరెక్ట్గా? రెండు పావు ఇంచులు వచ్చింది. ఈ రెండు పావు ఇంచులు మలిచేసి క్రాస్ ఎప్పుడైనా ఈ ఓపెన్స్ వైపు చంకర ఉండేటట్టు చూసుకోండి. ఇంతకు మించిన క్రాసే ఉండదు, ఎవరికైనా కరెక్ట్గా సెట్ అయిపోద్ది. రెండు పావు ఇంచులు మలిచేసి క్రాస్ అనేది ఓపెన్స్ వైపు పెట్టుకొని మార్కింగ్ చేసుకుందాం. స్ట్రైట్గా ఇటు కూడా ఒక లైన్ వేసుకోవాలి ఫ్రంట్ నెక్ కోసం. అలాగే ఈ చంక రౌండ్ ఇది బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా మార్క్ చేసుకోవాలి. షోల్డర్ కూడా అంతే. మనకు ఒక్కటి మాత్రమే ఇక్కడ మాత్రమే స్ట్రైట్ లైన్ వేసుకున్నాము. ఈ షోల్డర్ దగ్గర నుంచి హ్యాజ్ it is వెనక బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో ఫ్రంట్ పార్ట్ కూడా అదే విధంగా మార్క్ చేసాము. ఈ ఫ్రంట్ నెక్ అనేది ఎంత తీసుకోవాలో చెప్తాను. ఇప్పుడు ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇదంతా మార్కింగ్ అయిపోయింది కదా, ఈ స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోవాలి. ఈ స్ట్రైట్గా ఒక లైన్ వేసుకున్నాక ఈ కొలత బ్లౌజ్ ఆంటీ ఏం చెప్పారంటే ఫ్రంట్ నెక్ కొంచెం కిందకు ఉంది, కొద్దిగా పైకి తీసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా మనం పెట్టేసుకోవాలి. మీరు ఇక్కడ ఇంకొక విషయం గమనించినట్లయితే ఈ సైడ్ చూస్తే ఒక ఇంచు కిందకి వెళ్ళిపోయింది. ఇటు కరెక్టే ఉంది, ఉక్సులు పట్టి వైపు కరెక్టే ఉంది, కాజాల పట్టి వైపు డౌన్ అయింది. ఈ ఆంటీ నాకేం చెప్పిందంటే ఇది మలసకపోతుంది, ఈ షేప్ బెల్ట్ కాడ మలసకపోతుంది, ఇట్లా పైకి పెట్టరా అని చెప్పింది. ఇట్లా పైకి పెట్టకపోతే ఏమైందంటే ఆ వెనక ఎప్పుడైనా గుర్తు పెట్టుకోండి, వెనక భాగానికంటే ముందు భాగం కిందకు ఉండదు. ఎంత హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకైనా సరే బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ అనేది కిందకు ఉండదు, సమానంగానే ఉంటది. అంటే హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ ఇలా సమానంగా అయిన ఉండిద్ది, కానీ ఈ విధంగా ఉండదు. ఈ విధంగా ఉన్నప్పుడు ఏమైందంటే ముందు భాగాలు అనేవి కిందకు జారిపోతుంది, వెనక అనేది పైకి లేస్తుంది, బ్లౌజ్ సెట్ కాదు బాడీకి. ఇప్పుడు ఈ మిస్టేక్ ఎలా సరి చేసుకోవాలో నేను చూపిస్తాను చూడండి. ఈ షోల్డర్ మధ్యలో టేప్ పెట్టేసి అసలు ఈ నెక్ ఎంత ఎంతలో ఉందనేది చెక్ చేసుకోవాలి. రెండున్నర ఇంచులలో ఉంది నెక్ అనేది. మనం ఏం చేయాలంటే ఆరు ఇంచులలో నెక్ తీసుకుందాం. మరి అదేందక్క కుట్టేసరికి మళ్ళీ ఆరున్నర వస్తుంది కదా అని అడగచ్చు. అలా అంటే ఈ డౌట్లు మీకు రాకుండా నేను ముందే చెప్తున్నా,
అక్కడ పైన కూడా ఆపించు.
పోతుంది కదా. ఇప్పుడు ఈ ఆరు ఇంచులలో నెక్ అనేది తీసుకుందాం. ఈ ఆరు ఇంచులలో నెక్ అనేది తీసుకోవాలా సుమలత. హాఫ్ ఇంచు ఈ నెక్ రౌండ్ కోసం ఈ ముందు కూడా హాఫ్ ఇంచు ఇలా మార్క్ చేసుకొని, కనపడుతుందా? హ్యాండ్స్ ఏమైనా అడ్డం వస్తున్నాయా? ఓకేనా? ఈ ఆరు ఇంచులలో హాఫ్ ఇంచు ఇలా కార్నర్ దగ్గర తీసుకొని ఇక్కడి నుంచి రౌండ్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఈ వెనక భాగం అనేది తీసి పక్కకు పెట్టేసుకుందాం. ఈ డాట్లన్నీ నీట్గా ఇలా కలిపేసుకుందాం. ఒక్క పావించు మాత్రమే ఈమెకు లోతు పోతుంది, చిన్న బ్లౌజ్ కదా. పెద్ద సైజు వాటికైతే ఒక హాఫ్ ఇంచ్ వరకు లోతు తీసుకోవచ్చు ముందు భాగంలో. ఓకేనా? ఒక పావించు మాత్రమే లోతు వెళ్ళింది. ఇప్పుడు చూడు, ఈ ఆరు ఇంచులలో నెక్ రౌండ్ తీసుకున్నాం కదా, ఈడ కూడా షోల్డర్ మీద పావించు కుట్టుకు వదిలేసి ఉక్సులు పట్టి వైపు కొలుచుకుందాం. ఇది ఈ షోల్డర్ కుట్టుందా, ఈ మార్క్ దగ్గర పెట్టేయాలి. పెట్టేసి చూసావా, ఈ ఉక్సు మందమే బయటకు వచ్చింది. ఇప్పుడు ఈ ఇంతే వచ్చింది కాబట్టి మనం కుట్టేసరికి ఈ నెక్ ఎంత ఉందో ఇది కూడా అంతే వస్తుంది. ఈ యాంటీ మనకు కొంచెం పైకి పెట్టమన్నారు కదా, ఇలాంటప్పుడు కొలుచుకున్నాక సమానం అనిపిస్తే మనం కొంచెం పైకి మార్చుకోవచ్చు. అంటే డైరెక్ట్ ఇప్పుడు కట్ చేసేస్తే దానంతా అయ్యిద్ది. మనం ఇలా కొలత కొంచెం మార్చుకోవాల్సి ఉంటుంది కొలుచుకున్న తర్వాత. ఇక్కడికి తీసా స్క్వేర్ షేప్ చూడు, ఒక్క పావించ్ అనేది పైకి తీసుకున్నా నేను. ఓకే, ఇప్పుడు మళ్ళీ కొలుచు ఒకసారి చెక్ చేసుకుందాం. ఇప్పుడు చూడు, ఆమె కొంచెం పైకి పెంచముంది కాబట్టి పైకి వచ్చేసింది. ఓకేనా? తర్వాత మనం ఏం చేయాలా, ఈ కింద మార్క్ ఉంది కదా, ఇది కుట్టుకో మనం నెక్కు కుట్టడం కోసం ఇది ఇలానే వదిలేసుకొని ఇక్కడి నుంచి నాలుగో హుక్స్. ఓకేనా? ఇక్కడి నుంచి నాలుగో హుక్స్. ఇప్పుడు ఎగ్జాక్ట్ నెక్ ఇక్కడికి ఉంది. మనం ఈడొక్క పావించి మాత్రం వదిలేసాం. వదిలేసిన తర్వాత ఇక్కడి నుంచి నాలుగో హుక్స్ మార్క్ చేసాం. ఏడు నుంచి క్రాస్ తీసుకోవాలి. ఈ క్రాస్ అనేది ఇట్లా డౌన్ చేసుకుంటూ వెళ్ళాలి. ఈ క్రాస్ మార్చుకోండి. ఈ క్రాస్ తీసే పద్ధతి మార్చుకుంటే మనకి ఎవరికైనా బ్లౌజులు అనేవి కరెక్ట్గా సెట్ అయిపోతాయి. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత దానిలాగా ముందు పట్టు అనేది డౌన్గా దిగిందా లేదంటే మనం కుట్టింది పైకి వచ్చిందా అనేది కూడా మీకు నేను క్లియర్గా చూపిస్తానండి. అయిపోయింది. ఫ్రంట్ మార్కింగ్ కూడా కటింగ్ చేసుకుందాం. ఫ్రెండ్స్ ఫైనల్గా హ్యాండ్స్ కటింగ్ అండి. ఈ హ్యాండ్స్ కటింగ్ వచ్చి ఇదిగోండి ఇలా నాలుగు మడతలు వేసుకొని హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే కటింగ్ అనేది చేసేసుకోవాలండి. ఇక్కడి నుంచి ఇది చేతి పని బ్లౌజ్ కదా, ఒక ఇంచు ఒక ఇంచు అనేది చేతి పని కోసం తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత బ్లౌజు హ్యాండ్ పొడుగు ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇప్పుడైతే హ్యాండ్స్ కటింగ్ చేసుకుందాము. నాలుగు మడతలు వేసుకోవాలండి. ప్లెయిన్ బ్లౌజ్కి వచ్చేసి చేతి పనికి ఎక్స్ట్రా మలుస్తాం కదా ఇలా పట్టి, ఈ పట్టీ కోసం ఒక ఇంచు వెడల్పు అనేది ముందే మార్కింగ్ చేసుకోవాలి. కానీ నాకు ఈ ఆంటీ ఏం చెప్పారంటే ఈ పట్టీ మందం తగ్గించురా అని చెప్పారు. అలాంటప్పుడు నేనేం చేస్తున్నాను, డైరెక్ట్ హ్యాండ్ మార్కింగ్ చేసేస్తున్నా. ఎందుకంటే ఇది మలుస్తాం కదా, అప్పుడు ఈ పట్టి ఎంత ఉందో అంత తగ్గిపోతుంది మనకి హ్యాండ్ సైజ్ అనేది. ఇప్పుడు నేనైతే డైరెక్ట్ మార్క్ చేసేస్తున్నానండి, ఒక ఇంచు తగ్గించమన్నారు కాబట్టి. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇక్కడ ఒక వేలు పట్టండి, ఈ చివరికి ఒక వేలు పట్టుకోండి. హ్యాండ్ హైట్ కరెక్ట్గా ఇట్లా లాగి హ్యాండ్ హైట్ అయితే మార్క్ చేసుకోండి. మళ్ళీ ఈ చివర ఈ విధంగానే పట్టుకొని ఈ హ్యాండ్ ఇలా పెట్టేసి ఇలా సర్దుకుంటూ ఇదిగోండి డౌను ఇక్కడికి ఉంది, ఇంత కుట్టుకు ఎక్స్ట్రా. ఇప్పుడు ఈ హ్యాండ్ అనేది ఆ మార్క్ దగ్గరికి ఈ విధంగా డౌన్ చేసుకుంటూ వచ్చేయాలి. నా హ్యాండ్ కటింగ్ అయితే ఎట్లానే ఉంటుందండి. మీకు ఏమైనా మార్చి చెప్పమంటే కామెంట్స్లో అడగండి, నేను చెప్తాను. మరి ఇట్లా కట్ చేస్తే ముడతలు వస్తాయి అక్క అంటే ఇంత మటుకు అయితే నాకు ఎవరికి రాలేదండి. మీరు ఇంకా కరువు తీస్తారు కదా, హ్యాండ్ కరువు, అట్లా కావాలన్నా నేను చెప్తాను. ఇదిగోండి హ్యాండ్ హైట్ మీద టక్స్ పెట్టాను కదా, ఒక హాఫ్ ఇంచ్ అనేది పక్కకు మార్క్ చేసుకొని ఇది అనేది ఒక హాఫ్ ఇంచ్ లోతుతో చూడండి ఈ విధంగా నేను చూపించిన విధంగా చివరి దాకా వద్దు, చిన్న హ్యాండే కాబట్టి కొంచెం కుట్లు వరకు వదిలేసి ఈ విధంగా అయితే చేతికి లోతు తీసుకోండి. ఫైనల్గా నడుం పట్టి షేప్ పట్టీలు తీసుకుందాం. అది నడుం పట్టి అండి. షేప్ పట్టీలు రెండు వస్తాయి, రెండు తీస్తాను. ఈ విధంగా డబుల్ ఫోల్డింగ్ వేసుకొని ఉక్సులు పట్టీ వైపు అమ్మా ఇదిగోండి ఉక్సులు పట్టీ వైపు ఖర్చుతో సహా, అంటే కుట్టు ఇక్కడికి ఉంది కదా, ఖర్చు ఇక్కడికి ఉంది, కాస్త ఎక్కువ తీసుకుందాం, దీనికి చాలా తక్కువ ఉంది కదా అందుకు. షేప్ బెల్ట్ హైట్ అండి హాఫ్ ఇంచ్ ఎక్కువ. షేప్ బెల్ట్ ఏం మారవట్లేదండి, షేప్ బెల్ట్ సైజ్ ఒకటే పెడుతున్నాను. కానీ ఫ్రంట్ భాగాల్లో పైకి పెంచాను కదా, ఈ ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది కుట్టిన తర్వాత. నడుం వైపు మార్కింగు ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది చక్కగా ఇలా క్రాస్ ఇచ్చుకోవాలి.
ఇక్కడ మలసకుపోతుందని చెప్పారనేసి షేప్ పట్టి సైజ్ తగ్గించారనుకోండి, ఇక్కడ ఉందే చిన్న షేప్ పట్టి, మనం ఇంత తగ్గించాము, అప్పుడు ఇంకా చిన్న షేప్ పట్టి అయిపోద్ది, మనకి చెస్ట్ అనేది కూర్చోదు. అలా చేసినప్పుడు ఈ క్రాస్ లో తేడా చేసుకోవాలా, అంటే ఈ క్రాస్ అనేది ఇక్కడ ఉంది కదా, ఇది అనేది ఇట్లా పెంచుకోవాలా. పెంచుకున్నప్పుడు అది ఇట్లా దిగబడే ప్రాబ్లం అనేది తగ్గిద్ది. ఓకేనా? బ్లౌజ్ కటింగ్ వరకే చూపిస్తున్నాం కానీ మనకి ఉక్సు కాజా పట్టీకేమో ఈ నెక్ పీస్ ఉంది కదండి, ఇది యూస్ చేసుకోవచ్చు. క్రాస్ పీసులు తీసుకోవటం కూడా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఒక భాగమేనండి. ఎక్కడ క్లాత్ అనేది సాగిద్దో అక్కడ వన్ ఇంచు వెడల్పుతోటి మనం నెక్కు చేసే పీసులు అయితే తీసుకోవాలండి. ఈ ఎక్కడ కట్ చేయాలో చాలా మందికి అర్థం కాదు. మన క్లాత్ క్రాస్ వచ్చిన కాడ తీసుకోవాలి. ఇదిగోండి మూడు పట్టీలు అయితే తీసాను, సరిపోతుంది ఆ నెక్ సైజుకి. మొత్తానికి బ్లౌజ్ కటింగ్ అయితే మీకు ఈరోజు ఇంకో ప్రాబ్లం క్లియర్ చేస్తూ చెప్పానండి. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఒకసారి బ్లౌజ్ అనేది కస్టమర్ ఎలా ఉందో చెప్పింది, మీకు రివ్యూ కూడా నేను చెప్తాను. ఓకేనా? ఇదండి ఈరోజు సాదా బ్లౌజ్ టేప్ కొలతలతో చంక దగ్గర పట్టేయకుండా కటింగ్. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మూడు నెలల పాటు టైలరింగ్ క్లాసెస్ ప్లాన్ చేస్తున్నాను, ప్రతి ఒక్కరు నేర్చుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుసుకుందాం. Bye friends.